ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకు ఇష్టమైన వాళ్ళని మనసులో అనుకొని ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు కాయిన్స్లో ఒక కాయిన్ అయితే తప్పకుండా తీసుకో. ఇక్కడ నీకు కనిపిస్తున్నటువంటి ఒక కాయిన్ వచ్చేసి ఫైవ్ రూపీస్ కాయిన్, రెండవ కాయిన్ వచ్చేసి టూ రూపీస్ కాయిన్. నీకు నచ్చినటువంటి ఈ కాయిన్ని ఏదో ఒక కాయిన్ అయితే తప్పకుండా తీసుకో. అందులో ఉన్నటువంటి సందేశాన్ని తప్పకుండా నీకు తెలియజేస్తానని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారో వినే ముందుగా మన ఛానల్ని కనుక కొత్తగా ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే తల్లి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ టూ రూపీస్ కాయిన్ కానీ ఫైవ్ రూపీస్ కాయిన్ కానీ నీకు నచ్చింది ఒకటి తీసుకో. అందులో ఉన్నటువంటి సందేశాన్ని తప్పకుండా నీకు తెలియపరుస్తాను. ఇక నాపై పూర్తి నమ్మకంతో నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని ఆలకించు బిడ్డ. నమ్మకం ఉంటే తప్పకుండా వినుచూడు.
మొదటగా ఫైవ్ రూపీస్ కాయిన్ తాకిన వారి కోసం, అంటే ఐదు రూపాయల కాయిన్ తాకిన వారి కోసం బాబాగారు ఇస్తున్నటువంటి సందేశం. బిడ్డ, ఇక బాధపడింది చాలు. నువ్వు కోల్పోయావని, ప్రతి ఒక్కటి కోల్పోయావని నాకు తెలుసు. నువ్వు కోల్పోయినవన్నీ కూడా తిరిగి నీకు ఇవ్వటానికే నీ బాబాని నీ ముందుకొచ్చాను. నాపై నమ్మకం ఉంది కదూ, అందుకు ఎప్పుడు కూడా నేను నీకు రుణపడి ఉంటాను. నమ్మకం పెట్టుకున్నందుకు నువ్వు ఏం కోల్పోతున్నావో దాని గురించి జాగ్రత్త పడి, ఆ కోల్పోయే దాని గురించి కొంచెం నువ్వు మనసు పెట్టి చేతులారా దాన్ని వదులుకోకుండా జాగ్రత్త చేసుకోగలుగుతున్నావు. కాబట్టి ఈ రోజున ఈ సందేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాటను ఆలకించి చూడు. ఈ రోజున తన బిడ్డలకు బాబాగారు ఒక గొప్ప వార్తనైతే చెప్పబోతున్నారు. అందుకే ప్రతిసారి కూడా బాబాగారు మనకి ఏదో ఒక సందేశం రూపంలో కావచ్చు, లేదంటే ఎవరి ద్వారా అయినా కావచ్చు, ఒక మాట రూపంలో రకరకాలుగా మనకు ఏదైనా కానీ ఒక మంచి అంటే మనకు తెలియనటువంటి సూచనలు ఎన్నో ఇస్తూ ఉంటారు. ఈరోజు నేను నీ కోసం తెచ్చినటువంటి సందేశం గనక నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు నువ్వు తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశం విన్న తర్వాత అర్థమవుతుంది. నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక అవకాశం కావచ్చు, లేదంటే నీ బంధానికి నువ్వు నీ జీవితంలో ఇదివరకు ఏదైనా కోల్పోయినటువంటి బంధాన్ని తిరిగి మరలా నీ జీవితంలోకి స్వాగతించేటువంటి అవకాశం కావచ్చు. ఇలా ఎన్నో రకాలుగా కొన్ని కొన్ని అవకాశాలను నీ ముందుకైతే తీసుకురాబోతున్నాను. అయితే ఈరోజు నీకు అసలు ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, సాక్షాత్తు ఈరోజు నీ మనసులో దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో, దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో దాని గురించి అన్నీ కూడా ఆలోచనలు పక్కన పెట్టు. ఎందుకంటే నీవు నీ జీవితంలో కోల్పోయినటువంటి ప్రతీదీ కూడా, వస్తువైనా బంధమైనా నువ్వు కోల్పోకుండా ఎలా జాగ్రత్త పడాలి అనేది కూడా వివరించి మరీ నీకు చెప్తాను. నీవు ఇవన్నీ కూడా ఈ మాటలన్నీ విన్న తర్వాత తప్పకుండా ధన్యవాదాలు బాబా అని చెప్తావు. నీ జీవితంలో ఎలాంటి మంచి జరగడం లేదు బాబా, నాకే ఎందుకు ఇలా అవుతుంది అంటూ ఏడుస్తూ ఉన్నావు. ఏడుస్తూ కూర్చుని ఉన్నావు కదా. నీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని చూసుకుంటూ ఆ కష్టతరమైనటువంటి జీవితాన్ని మార్చేసి సంతోషంగా, బ్రహ్మాండంగా, ఆనందంగా ఉండాలని చెప్పి ఈ జీవితాన్ని నీకు ప్రసాదించాలి అని చెప్పి అనుకుంటున్నానమ్మా. నీ ఆశలన్నీ నెరవేర్చేందుకు, నీకు కావలసింది తప్పకుండా అందించేందుకు నీ బాబా ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు. చూడమ్మా, అందులో నువ్వు ఎలాంటి సందేహం వ్యక్తపరచనవసరం లేదు. నీ సంతోషమే నాకు కావాలి, అది కూడా నాకు తెలుసు. నేను ప్రతిరోజు కూడా ఏదో ఒక శుభవార్త సూచనతో నీ ముందుకు తీసుకుని వస్తూనే ఉన్నాను కదా. అది ఏ రూపంలోనైనా కావచ్చు.
నువ్వు అనుకోవచ్చు నువ్వేం చేయాలి అనేది కూడా నీకు దిశ నిర్దేశం చేస్తూ ఉంటాను, అవునా కాదా? మరి వాటిలో నువ్వు ఎన్ని పాటిస్తున్నావో చూడు. ఎన్ని రోజులు పాటిస్తున్నావు అనేది కాదు, ఒక్కసారి నీ మనసుకు గుర్తు తెచ్చుకో. నువ్విప్పుడు ఏం కోరినా సరే నీకు అందిస్తాను. కొన్ని విషయాలు మాత్రం ఆలస్యం తప్పదమ్మా. అది నీకే కాదు, ఎవరికైనా కానీ వారు చేసుకున్నటువంటి కర్మఫలాల ఆధారంగా కావచ్చు, లేదంటే వారు చేసుకున్నటువంటి పనుల వల్ల కావచ్చు, వారికి సంబంధించినటువంటి భవిష్యత్తు వల్ల కూడా కావచ్చు. ఏదైనా కానీ ప్రమాదాల నుండి, అంటే ప్రమాదంలో పడేటువంటి అవకాశాలు ఉన్నప్పుడు కూడా కొన్ని విషయాలు నేను ఆలస్యం చేస్తూనే ఉంటాను. అయితే ఎవరైనా కానీ నీకు నచ్చినటువంటి విషయం లేదా నీకు నచ్చినటువంటి ఒక విషయాన్ని బాబా ఎందుకు ఇలా ఆలస్యం చేస్తున్నాడు, ఇంకొంచెం తొందరగా చేయొచ్చు కదా అని నీకు బంధం కావచ్చు, అవకాశం కావచ్చు, ఏదైనా కానీ నేను అనుకున్న విధంగా వెంటనే జరిగిపోతే బావుండు అని చెప్పి ప్రతి మనిషి కూడా అనుకుంటూ ఉంటారు. కానీ మీ జీవితంలో ఎందుకు మీరు కోరుకున్న విషయంలో ఆలస్యం జరుగుతుంది అనేది మాత్రం మీకు తెలియదు కదా. అయితే మీరు అక్కడే ఆగిపోయి ఎవరినైనా కానీ నీ ముందుకు ఒక విషయం చెప్పి నిజమో అబద్ధమో తెలుసుకోకుండా మాట వినగానే అనేస్తారు. ఆ తర్వాత బాధపడిపోతూ ఉంటారు. అందుకే నీ గురించి నేను ఇంతగా చెప్తున్నాను. ఏంటి అంటే నీ బంధాన్ని నువ్వు ముందు రోజుల్లో కోల్పోయినటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అంటే మాట జారితే తిరిగి రాకపోవటం కష్టం కదా. కొంచెం కష్టంగా కఠినంగా మాట్లాడటం అనేది నీకున్నటువంటి ఒక పద్ధతమ్మా. నీ బంధాలపై కోపం పెంచుకుంటావా? ఒక్కసారి ఆలోచించు. కఠినమైనటువంటి మాటలను మాట్లాడటం వల్ల బంధాలు దూరమైపోతాయి కదా. అయితే నిన్ను చెడ్డవానిగా కూడా ఈ సమాజం మిగిలిస్తుంది. కాబట్టి నీవు కొంత కఠినమైనటువంటి మనసు నుండి తేలికైనటువంటి మనసుకి నీ మనసును మార్చుకునేటువంటి అవకాశాన్ని నీకు నువ్వే కల్పించుకో. నీ భర్తను కావచ్చు, భార్యను కావచ్చు, లేదా నీ ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, అర్థం చేసుకో. నీ దగ్గర లబ్ధి పొందాలనేటువంటి వారు ఎవ్వరూ కూడా నీ దగ్గర కొంతమంది మాత్రమే ఉంటారు. వారు తీయనైనటువంటి కబుర్లు చెబుతూ నీతో ఏదో ఒక అవకాశాన్ని, అవసరాన్ని ఉపయోగించుకొని పక్కకు వెళ్ళిపోతారు. కాబట్టి అటువంటి వారిని నువ్వు దూరం చేసుకోవచ్చు. అటువంటి వారికి నొప్పించి మాట్లాడినా దూరం చేసుకోవటంలో తప్పులేదమ్మా. కానీ ప్రతి ఒక్క బంధం కూడా కొన్ని బంధాలను నమ్ముకొని నీతో తప్ప ఇంకెవ్వరికీ కూడా ఉండలేము అని చెప్పి అనుకున్నటువంటి బంధాలను కూడా నువ్వు దూరం చేసుకుంటున్నావు. చాలా కఠినంగా వారితో ప్రవర్తిస్తున్నావు, దూరం పెట్టేస్తూ ఉన్నావు. అందుకే నీ కఠినమైనటువంటి మనసుకు కాస్త నిర్మలంగా ఉంచుకో. నీకు నిజమైనటువంటి నీ బంధం ఏమిటో తప్పకుండా తెలుసుకో. నీ బాబాని నేను చెప్తున్నాను, నీకు అర్థమవుతుంది కదా. అందరూ కూడా మంచివారు కాదని నువ్వు ఎలా అనుకుంటావు చెప్పు? అందరూ కూడా చెడ్డవారు అని నువ్వు ఎలా అనుకుంటావు? అసలు ఎప్పుడు కూడా అలా అనుకోకూడదు. విపరీతమైన కోపం నుండి బయటికి రా. కొంచెం కఠినంగా మాట్లాడకుండా కొంచెం కూడా ఆదర్శవంతంగా తీసుకునేలా నీ మనసుని గాయపరచకుండా ఉండాలి. నువ్వు చాలా చెడ్డదానివి అనే ముద్రను కొంతమంది వేయబోతున్నారు నీపై, కాబట్టి నిన్ను నీ బంధాలను దూరం చేయబోతున్నారు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అది నీ జీవితం. జీవితాన్ని మరెవరో వచ్చి కాలదన్ని నువ్వు చూస్తూ ఊరుకుంటావా చెప్పు? నీ మనస్తత్వం ఏమిటంటే నీ బంధాలకు బాగా తెలుసు. నీ మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది కూడా నీ కుటుంబ సభ్యులకు తెలుసు. కాబట్టి అటువంటి వారి పట్ల నీ కఠిన కఠినమైనటువంటి మనసు, నీ కఠినమైనటువంటి మాటలు వారిని ఎప్పుడూ కూడా, అలాగే వారి ప్రేమను నీ నుండి దూరం చేయకూడదు. వారు నీ కోసం ఎంతగా ఆలోచిస్తున్నారో, అలాగే నీవు బయటకు వెళితే ఎప్పుడు వస్తారో, బయటకు ఏ విధంగా వెళ్తారో అది నీ గురించి ఆలోచించే వాళ్ళు ఏమనుకుంటారో చెప్పు. నీ కుటుంబ సభ్యులే కదా, నీ తల్లిదండ్రులు, నీ భార్య బిడ్డలే కదా. కాబట్టి వారితో ఎందుకు అంత కఠినంగా మాట్లాడాలి బిడ్డ? బయట వారితో సంతోషంగా మాట్లాడినా ఇంట్లో వారితో నువ్వు అంత కఠినంగా మాట్లాడితే వారి మనసును నొప్పించకూడదు. ఫస్ట్ కుటుంబం, తల్లి, తండ్రి, భార్య, భర్త, పిల్లలు, తర్వాత ఇంకెవరైనా సరే అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. నీ మనసును మార్చుకో, ప్రశాంతంగా ఉంచుకో, కోపాన్ని తగ్గించుకో. అనవసరమైనటువంటి కోపాన్ని ఎప్పుడూ కూడా తీసుకుని రావద్దు. కఠినంగా కోపంగా మాట్లాడుతున్నావు కాబట్టి ఆ శైలిని తప్పించుకో. నీకున్నటువంటి ప్రతి ఒక్కరితో ప్రేమ ఆప్యాయంగా పలకరించడం అలవాటు చేసుకో. నీ ప్రవర్తన కనుక నువ్వు మార్చుకోకపోతే నీ జీవితం చాలా కోల్పో కోల్పోవాల్సి ఉంటుంది. కాబట్టి ముందు ముందు రోజుల్లో నువ్వు ఇబ్బంది పడకూడదని చెప్పి నీ బంధాలను, బంధుత్వాలను దూరం చేయకూడదు. నీకంటూ ఒక కుటుంబం ఉండాలి, అలాగే నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు తప్పకుండా ఉండాలి అని చెప్పి ఆలోచనతోనే ఈరోజు నీకు ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. ఈరోజు ఈ సందేశం ఐదు రూపాయల కాయిన్ తాకిన వారి కోసం బాబాగారు అయితే ఇలా ఈ విధంగా సందేశాన్ని ఇచ్చారండి. ఇప్పుడు
రెండు రూపాయల నాణాన్ని ఎవరైతే తాకారో ఆ వారి కోసం బాబాగారు ఇస్తున్నటువంటి సందేశం. శ్రద్ధగా ఆలకించు బిడ్డ. శ్రద్ధ, సబూరి ఈ రెండింటినీ కూడా నువ్వు ఎప్పుడు కూడా అలవర్చుకోవాలి. నువ్వు ఎప్పటికైనా సరే, నాకు ఎప్పటికైనా సరే గుర్తుపెట్టుకో, నువ్వు నాకు గురుదక్షిణగా ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ యొక్క తెలివిని, నీ యొక్క శ్రద్ధ, ఓర్పు నాకు ఇస్తే చాలు. నేను కోరుకునేది అదే. నువ్వు ఓపికగా ఉండాలి. ఏ నిర్ణయం కూడా తొందరపాటుతో తీసుకోకూడదు. తప్పులు అడుగులు వేయకూడదు. తప్పుడు దారిలో నడవకూడదు. నీకు చాలాసార్లు చెప్పాను కదా, నువ్వు నన్ను ప్రతిరోజు అడుగుతూ ఉంటావు, నాకున్న కష్టాన్ని నేను ఎప్పుడు తొలగించుకోవాలి బాబా అని. నేను ఇన్ని రోజులు పడిన కష్టానికి ప్రతిఫలం నాకు అందించండి అని. నీకు రాబోతున్న శుభవార్తలు ఇప్పుడు నువ్వు వినబోతున్నావు. అసలు రాబోయే రోజులలో ఏం జరుగుతుందో, నీకు ఏ విధంగా మేలు జరగబోతుందో, భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, అలాగే డబ్బు, ఆరోగ్యం, నీ కుటుంబానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈరోజు వివరంగా నీకు తెలియపరచడానికే వచ్చాను. ముందుగా అసలు నీ గురించి కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. చెప్పాలంటే నీ మనసు చాలా గొప్పది. అంతేకాకుండా ఏ విషయంలోనైనా చాలా ధైర్యంగా ఉంటావు. అందరితోనూ చాలా ఆప్యాయంగా ఉంటావు. పుట్టుకతోనే నీకు చాలా బాధ్యతలు వచ్చాయి. పేదరికం అనేది నీ మీద పడిందమ్మా. ఇక ఆడుకునే వయసులోనే నువ్వు కుటుంబానికి చాలా దూరం అయ్యావు. నీ కష్టం వృధాగా పోలేదు. ఎంత కష్టమైనా సరే నువ్వు నవ్వుతూనే భరిస్తూ వచ్చావు. ఇక నీ పట్టుదల కూడా చాలా ఎక్కువ. ఒక్కసారి ఏదైనా అనుకుంటే దాన్ని విడిచిపెట్టవు. దేన్నైనా సరే ఆ పనిని అనుకుంటే అది పూర్తయ్యేంత వరకు పోరాడుతూనే ఉంటావు. నిద్ర కూడా పోవు. నువ్వు గాలిలో మేడలు కట్టవమ్మా, నేల మీద నిలబడి ఆలోచిస్తూ ఉంటావు. ఆచరణతో సాధ్యమయ్యేంత వరకు నీ మనసులో ఉన్న ఆలోచనలను దృష్టిలో ద ఉంచుకుంటావు. సముద్రంపై అలలవు ఎంత ప్రశాంతంగా అలలు వచ్చినప్పుడు ఉంటాయో నీ మనసును కూడా నువ్వు అలాగే ఉంచుకుంటావు. ఏ విధంగా అయితే అలజడిగా ఉన్నప్పటికీ కూడా లోపల ఎంత ప్రశాంతంగా ఉంటుందో సముద్రం అనేది. నువ్వు పైకి గంభీరంగా కనిపించినా కూడా నీ మనసు కూడా చాలా ఆప్యాయతతో నిండి ఉంటుంది. అయితే నీకున్న ఒకే ఒక్క సమస్య ఏంటి అంటే బాధ. నీ బాధ నువ్వు ఎవ్వరికీ చెప్పుకోలేకపోతున్నావు. నీ కష్టాన్ని దాచుకుంటున్నావు. నలుగురిలో ఒంటరిగా ఉండాలి అని భయపడుతూ ఉన్నావు. ఎవ్వరి దగ్గర చెయ్యి చాపటం నీకు అస్సలు నచ్చనే నచ్చదు. స్నేహానికి ప్రాణమిస్తావు. నమ్మిన వారి కోసం ఎంత దూరమైనా వెళ్తావు. కానీ ఎవరైనా నిన్ను మోసం చేశారని తెలిస్తే మాత్రం వారిని జీవితంలోకి కూడా దగ్గరికి రానివ్వవు. అంతటి కోపం నీకు. గత కొన్నాళ్లుగా నీ జీవితం ఒక ముళ్ళబాటలా సాగుతూ వస్తుంది. అయితే నీకు ఎన్నో రోజులు ఎన్నో రకాల ఒడిదుడుకులు దగ్గరవుతూనే వస్తూ ఉన్నాయి కదా. నువ్వు ఎంత మంచి పని చేసినా నీకు చెడ్డ పేరు వస్తుంది. నీ సొంత మనుషులే నిన్ను అపార్థం చేసుకుంటున్నారు. కుటుంబంలో గొడవలు, మనశ్శాంతి లేకపోవటం నిన్ను బాగా కృంగదీశాయమ్మా. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన విషయంలో చాలా ఇబ్బందులే ఎదుర్కొంటున్నావు. అవసరానికి ఎవరూ సహాయం చేయలేదని బాధపడ్డావు. అప్పులు పెరిగిపోవటం వల్ల నిద్రలేమి సమస్యలు ఎన్నో వచ్చాయి. అసలు నీ బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక నీ గుండె తరుక్కుపోతుంది కదా. వినేవాళ్ళు తక్కువ, హేళన చేసేవాళ్ళు ఎక్కువ, ఆపదలో ఆదుకునేవాళ్ళు తక్కువ, నిన్ను బాధ పెట్టిన వారు ఎక్కువ, నీ మనసును అర్థం చేసుకోలేని వారు చాలా తక్కువ, నీ మనసుని గాయపరిచేవారు ఎంతోమంది ఉన్నారు. అసలు నిన్ను గాయపరచాలని చూసేవారు కొందరైతే నిన్ను మానసికంగా హింసించి చూసేవాళ్ళు మరికొందరు. నిన్ను ఎప్పుడెప్పుడు నువ్వు నాశనమవుతూ బాగా బాధపడుతూ బాగా పడకుండా బాధపడుతూ ఉంటే చూసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అసలు అలా చూడడానికి వాళ్ళు ఎందుకు అలా అనుకుంటున్నారు? వారికే అర్థమవ్వాలమ్మా. నీ మనసు ఎంత గొప్పదనేది వారికి అర్థం కావటం లేదు. అప్పులు పెరిగిపోవటం, నిద్ర లేనటువంటి రాత్రులు గడిపావు. నీ సరైన సమాజంలో గుర్తింపు రాలేదని నీకంటూ తెలివి తక్కువగా ఉన్నవారు కూడా పైకి వెళ్ళిపోతున్నారు. కానీ నేను మాత్రం ఇక్కడే ఉండిపోతున్నానని బాధపడుతూ ఉన్నావు కదా. నిన్ను చిన్న చూపు చూశారు కొంతమంది. ఎన్నో రకాల నష్టాలు వచ్చాయి. చిన్న చిన్న సమస్యలు ఇప్పటికీ కూడా నిన్ను వేధిస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో నిన్ను బాధ పెడుతూ ఉన్నాయి. నువ్వు ఈ సమాజంలో నీకు ఆరోగ్యం బాగాలేదని తెలిసినటువంటి నీ కుటుంబ సభ్యులే నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు. అసలు నీకే ఎందుకు ఇలా జరుగుతుంది? నీ ఆరోగ్యం ఎందుకు ఈ విధంగా పాడవుతూ ఉంది? నీతోటి వారందరూ కూడా ఆరోగ్యంగానే ఉన్నారు కదా, నువ్వెందుకు ఇలా తయారయ్యావు? నిన్ను ఎంతో హేళన చేస్తున్నారు. కానీ నీ మనసుకు తెలుసు కదా నువ్వు ఎందుకు అనారోగ్యం పాలయ్యావు అనేది. ఇతరుల కోసం, ఇంటి కోసం గొడ్డు చాకిరీ చేసి నువ్వు అనారోగ్యం పాలయ్యావు. కానీ నిన్ను అందరూ హేళన చేస్తున్నారు. నిన్ను నీ ఆరోగ్యం పట్ల అవహేళన చేస్తున్నారు. భగవంతుణ్ణి ఎన్నోసార్లు అడుగుతున్నావు కదా, కానీ నీకు చెప్పాలంటే బాధపడనవసరం అస్సలు లేదు. నీ కష్టాలన్నీ కూడా అతి త్వరలోనే పటాపంచలయ్యే సమయం వచ్చేసింది. భగవంతుడు నిన్ను పరీక్షించి నిన్ను చాలా కూడా నిందించాలనుకుంటున్నారు కదా అందరూ. అలానే ఏ విధంగా అయినా బంగారాన్ని నిప్పులో కాలిస్తే మీ మెరుగ్గా వస్తుందో అలాగే కష్టాలు పెట్టి పెట్టి నిన్ను రాతి తేల్చాడు భగవంతుడు. పరీక్షాకాలం పూర్తయినట్లు ఇక ఫలితం వచ్చేసేటువంటి సమయం అనేది నీకు దగ్గరలో ఉందమ్మా. నీకు భగవంతుడు అవకాశాలు ఇవ్వటం మొదలుపెట్టాడు అంటే ఆ పేదరికం అనేది ఎవ్వరి వల్ల కూడా కాదు. కాబట్టి నిశ్చింతగా ఉండు. చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఇది. నీకు తిరుగులేనటువంటి రాజయోగం పట్టబోతుంది. అంతేకాదు, నీ జీవితం కొత్త అధ్యాయం కూడా కాబోతుంది. అలాగే ఇప్పుడు నీకు అన్ని రకాలుగా అవకాశాలు అనేటివి మా రాబోతున్నాయి. నువ్వు ఏ పని చేయాలనుకున్నా విజయాలనేవి నీ సొంతం అవుతున్నాయి. అంతేకాదు, రాబోయేటువంటి రోజుల్లో నీకు జరగబోయేటువంటి కొన్ని శుభ పరిణా శుభ పరిణామాల గురించి తెలిస్తే వివరంగా చెప్తాను, జాగ్రత్తగా విను. నీకు ఆర్థికంగా ముఖ్యంగా ఎన్నో రకాలైనటువంటి మార్పులను నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. ఒక రూపాయి కోసం పడినటువంటి కష్టం అనేది పదింతలుగా ఫలితాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి నీ ఇంటి తలుపు తట్టుతుందా అన్నట్లుగా నీకు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా ఇచ్చి మర్చిపోయినటువంటి డబ్బులు సైతం వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తారు. ఎన్నో సమస్యలు, అర్థం కానటువంటి వేదనలు అవన్నీ కూడా నీ నుండి తొలగిపోతున్నాయి. భవిష్యత్తులో నీకు రాబోతున్నటువంటి గొప్ప గొప్ప అవకాశాలన్నీ కూడా నిన్ను ఆశ్చర్యపరుస్తాయి. ఇక లేనిపోని భయాలన్నింటినీ విడిచిపెట్టు. అసలు ఆందోళనలకు అన్నీ కూడా పక్కన పెట్టు. సాఫీగా ఉన్నటువంటి నీ జీవితంలో లక్ష్మీదేవి కటాక్షం, అమ్మవారి కటాక్షం నీకు కలగబోతుంది. హఠాత్తుగా వేలల్లో ధనం నీ చేతికి రాబోతుంది. నువ్వు కష్టపడినటువంటి ధనమే అంతా కూడా నీ మంచికే జరుగుతుంది. పాజిటివ్గా ఉండు, అలవాటు చేసుకో. నీ మాట తీరు, కోపంలో ఏదైనా మాట్లాడొచ్చు. అవన్నీ కూడా నీ మాట కఠినంగా ఉందని తెలిస్తే నిన్ను అనగదొక్కాలని చెప్పి చాలామంది ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా, కొంచెం మెల్లగా, ప్రేమగా మాట్లాడు. అంతేకాకుండా నోరి మంచిదైతే ఊరు మంచిదవుతుందని చెప్తారు కదా, ఈ విషయాన్ని గుర్తుంచుకో. నమ్మకాన్ని విడిచిపెట్టద్దు. డబ్బు విషయంలో ఎవ్వరినీ కూడా నువ్వు నమ్మొద్దు. నీ రహస్యాలను ఎవ్వరితో కూడా చెప్పుకోవద్దు. ఒకవేళ నీ రహస్యాలను నువ్వు పదే పదే చెప్పుకుంటూ ఉన్నావనుకో, నిన్ను అనగదొక్కాలని చూసేటువంటి జనం చాలా ఎక్కువ మందే ఉంటారు. ఎందుకంటే నువ్వు ఎవరికైతే నీ రహస్యాలను, నీ పర్సనల్ విషయాలను చెప్పుకుంటావో వారు వారు వారిని గురించి చెడుగా మాట్లాడటం, చెడుగా ప్రచారం చేయటం. కాబట్టి ఇలాంటివన్నీ ఉంటాయనే చెబుతున్నాను. ఇకనైనా నువ్వు ఎలా ఉండాలో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. నువ్వు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకు. నీ ఎదుగుదలలో చూసి ఓర్వలేని వారు ఎక్కడో లేరు, నీ చుట్టూనే ఉన్నారమ్మా. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా ఎలాగో నువ్వు చేస్తూ ఉన్నావు. అలాగే నీ మంచి మనసుకు భగవంతుడు ఎన్నో రకాల అవకాశాలను కూడా ఇవ్వబోతున్నాడు. ఇక నువ్వు చేయవలసిన పని ఏంటి అంటే జాగ్రత్తగా ఉండటం. మనసులో భక్తి ఉంటే సరిపోదమ్మా. నువ్వు ప్రతి మంగళవారం, బుధవారం రోజు తప్పకుండా హనుమాన్ చాలీసా చదవటం అనేది అలవాటు చేసుకో. చదవటం ఎప్పుడు అంటే అలవాటు చేసుకోవడం వల్ల శని ప్రభావం నీకు తప్పకుండా తప్పించుకొని ఎన్నో రకాల సమస్యల నుంచి నువ్వు బయటపడతావు. ఇక ఈ మంగళవారం నాడు హనుమంతుడిని వారికి తమలపాకు దండ వేసి దీపారాధన చేసుకో. కనీసం సాయంత్రం వేళ ప్రదోషకాలంలో తప్పకుండా హనుమంతుడి గుడికి వెళ్ళు. ఒకవేళ నీకు వీలు కాని కుదరని పక్షంలో శనివారం రోజు కూడా వెళ్ళొచ్చు. ఇలా నీ జీవితానికి సంబంధించినటువంటి ఎన్నో శుభవార్తలు ఈరోజు చెప్పాలి కదా. కాలం మారబోతుంది, సింహం నిద్ర లేవబోతుంది. ఇక వేట మొదలుపెట్టు, విజయం నీ సొంతమవుతుంది. భయపడద్దు, ధైర్యంగా నేనున్నానని నమ్మి అడుగు ముందుకు వేయమ్మా. ప్రతిరోజు ఉదయం లేవగానే విజేతను నేను, ఈరోజు నాది, ఇది నాకు మంచి జరుగుతుంది, పాజిటివ్గా అనుకో. నీ ఆలోచనలన్నీ కూడా నీకు శ్రీరామరక్షగా పనిచేస్తాయి. నీ జాతకం అద్భుతంగా ఉంటుంది. నీ తలరాత సైతం మారబోతుంది. నువ్వు పట్టిందల్లా బంగారం కాబోతుంది. నీకు భగవంతుడి మీద మరింత ఎక్కువ నమ్మకం అనేది ఏర్పడుతుంది. ఇక నీవు కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకోవటం వల్ల కూడా నీ మనసు కుదుట పడుతుంది. నీ మనసుకు మరింత ఎక్కువ ప్రశాంతత అయితే దొరుకుతుంది. ఇంట్లో పూజలు వ్రతాలు చేసుకొని నీ పిల్లలను భగవంతుడి గురించి ఎన్నో నీతి కథలు చెప్పు. ఇంటికి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అప్పుడప్పుడు నువ్వు రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకుంటూ ఉండు. నరదిష్టి ప్రభావం అనేది నీపై ఉండకుండా ఉంటుంది. నేను చెప్పినటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి అన్నీ కూడా నీకు అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను. మనసారా భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకో. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. నువ్వు ఆనందంగా ఉన్నావు, సంతోషంగా ఉన్నానని భగవంతుడికి నువ్వు ముందుగానే చెప్పుకో. నీకు ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని చెప్పు. ఈ సాయి ఎప్పుడు కూడా నీ మంచే కోరుకుంటున్నానమ్మా. బాబా మీద నమ్మకంతో ఉండు తల్లి, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.